Hi my dear friends, welcome to Layakara Creations. M S ఫైవ్కి స్వాగతం. ఇక కథలోకి వెళ్తే, అనుకోకుండా నాన్న వదిలిన జ్ఞాపకాలు నేను జీవితంలో దిద్దుకోలేని తప్పు చేశానని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. చదువురాని నాన్న వేలిముద్రల ఆస్తులనిస్తే తన చేతి ముద్రలు మా వాళ్లకు మధుర జ్ఞాపకాలనిస్తే నాకు మర్చిపోలేని చేదు అనుభవాలను ఇచ్చాయి ఆ ముద్రలు. వయసు మీద పడడం వల్లనేమో, ఒంట్లో ఓపిక లేకపోవడం వల్ల శరీరం సహకరించడం లేదు తనకు. ఆయన తన రూమ్ నుంచి బయటికి రావాలన్నా, ఆఖరికి బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఆ గోడ ఆసరాతోటే వెళ్తాడు. రెండు చేతులు గోడ కానించి నడుస్తున్న నాన్న నడుస్తున్న ప్రతిసారి గోడపై మరకలు పడేవి. తెల్లని గోడపైన నాన్న చేతి ముద్రలు మరకలుగా కనిపించేసరికి నా భార్యకు చిరాకు వచ్చేది. ప్రతిసారి దాని గురించి నాతో వాదనే. ఇదిలా ఉండగా ఒకరోజు నాన్న తలనొప్పి వల్లనేమో తలకు నూనె పట్టించుకొని మసాజ్ చేసుకొని చేతి ఆసరాతో ఎప్పటిలాగే బయటికి వచ్చాడు. అది గమనించిన నా భార్య చిరాకుకు మాటలకు నేను కూడా తట్టుకోలేకపోయాను. నాలో కూడా ఓపిక నశించి నాన్న దగ్గరికి వెళ్ళి గట్టిగా అరిచేశాను. ఇంత వయసు వచ్చింది నాన్న, ఏంటిది ఈ మరకలన్నీ ఏంది అని అరిచేసరికి నాన్న ఏం చేయాలో అర్థం కాక ఒక చిన్నపాటి కోపంతో నా వైపు చూశాడు. అంతే, నేను ఆ మాట అనేసి కోపంలో అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కానీ అదేంటో కానీ ఆ తర్వాత ఎప్పుడు నాన్న గోడ పట్టుకుని నడవడం నేను చూడలేదు. ఒకరోజు తను లేచి గోడ ఆసరా లేకుండా నడుద్దామని ప్రయత్నించి కింద పడిపోయాడు. అదే పడిపోవడం, దానితోటే మా నాన్న మంచాన పడ్డాడు. అలా కొన్ని రోజులు మంచాల్లోనే అవస్థపడి చివరికి ఆయన స్వర్గస్థులయ్యారు. కొన్ని రోజులకు మా ఇంటి గోడలకు మా ఇంటికి రంగులు వేయిస్తున్నాం. అదేంటో నా కొడుకు పదేళ్ళు కూడా ఉండేవాడికి నాన్న చేతి ముద్రలను చూపిస్తూ తాతయ్య చేతి ముద్రలు తీసేయకండి, పెయింట్ వేయకండి అని మారం చేశాడు. ఏడవడం మొదలెట్టాడు. నాకేం చేయాలో అర్థం కాలేదు. ఎంత చెప్పినా వినడం లేదు. ఇంతలో ఆ పెయింటర్ తన ముద్రలు చెరిగిపోకుండా దాని చుట్టూ రంగు వేసి అందంగా తయారు చేస్తానని చెప్పాడు. దానితో నా కొడుకు కాస్త మారం చేయడం తగ్గింది. క్రియేటివిటీ తెలిసిన పెయింటర్ అయి ఉంటాడు. చాలా అందంగా చేతి ముద్రలు కనిపించేలా పెయింటింగ్ వేశాడు. కాలానికి తొందర ఎక్కువ కదా. చూస్తుండగానే సంవత్సరాలు గడిచిపోయాయి. నా కొడుకు పెద్దవాడయ్యాడు. వాడికో కూతురు పుట్టింది. చిత్రం ఏంటంటే ఏ గదిలో నాన్న ఉండేవాడో అదే గదిలో నేను ఉన్నాను. ఉన్నట్టుండి నాకు కూడా నడవడం చేత కావట్లేదు. ఎలాగైనా ఆ గోడ ఆసరా తీసుకుందామని మెల్లగా మంచంపై నుంచి లేచాను. వెంటనే అది గమనించిన నా మనవరాలు నా దగ్గరకు వచ్చి, తన భుజం మీద నా చేయి వేసుకొని నన్ను నడిపించుకుంటూ తీసుకెళ్ళి హాల్లో కూర్చోబెట్టింది. రెండు గంటల తర్వాత మళ్ళీ తన సాయంతో వచ్చి రూమ్లో కూర్చున్నాను. రూమ్లో కూర్చున్న నాకు నా మనవరాలు చిలాకీగా తను వేసిన బొమ్మలు చూపిస్తుంది. అదేదో డ్రాయింగ్ కాదు, మా నాన్నగారి చేతి ముద్రల్ని ఆ గోడపై ఏ విధంగా ఉందో ఏ విధంగా అందంగా
వేసిన పెయింటింగ్ని చూపించింది.
మా నాన్న హ్మ్, ఏ జన్మలో ఏ పుణ్యం చేశాడు. నేను తనను చూసుకోకపోయినా నాకు తనలాంటి పరిస్థితి రాకుండా నా కొడుకు మనవరాలు ఉన్నారు. కానీ ఎందుకో నిద్ర పడుతున్నట్టు అనిపిస్తుంది. రాత్రి అవుతుంది. ఆ గోడపై ముద్రలను చూస్తే నా మీద నాకే సిగ్గనిపిస్తుంది. నిదానంగా కళ్ళు మూస్తున్నాను. ఏదో కనిపించని ఒక శబ్దం వినిపిస్తుంది. నాన్న నన్ను హత్తుకున్నట్టు, నన్ను తీసుకెళ్తున్నట్టు. ఈ లోకానికి నేను సెలవు చెప్తున్న సమయం అయిందని నాకే అర్థమవుతోంది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, ఓల్డేజ్లో తల్లిదండ్రుల కష్టాలను అర్థం చేసుకోలేని కొడుకు బ్రతికే బతుకు అర్థం లేనిది.